ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. సో ఎంపీ బీఆర్ఎస్ ఎంపీకి సంబంధించి ఈయన ఎవరికైతే తెలియ అంటే ఈయన అందరికీ తెలిసిన ఆయనే, కానీ ఈయనపై అయితే పోలీస్ కేసు అయితే నమోదు చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. బారాస మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ పై కేసు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. బారాస నేత మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ పై కేసు నమోదైంది. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్టీన్లో భూమి కబ్జాకు చేస్తున్నారంటూ నవయుగ కంపెనీ ప్రతినిధి చింతా మాధవ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంతోష్తో పాటు పాటు లింగారెడ్డి శ్రీధర్పై కూడా కేసు నమోదైతే చేశారు. Survey number one twenty nine by fifty four A ఇక్కడ ఏలో పదమూడు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని నవయుగ సంస్థ కొనుగోలు చేసింది. నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఆ స్థలం కబ్జాకు ప్రయత్నాలు చేస్తున్నారని ఈ నెల ఇరవై ఒకటిన కంపెనీ ప్రతినిధి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో సంతోష్పై నాలుగు వందలు నాలుగు వందల డెబ్బై ఒకటి నాలుగు వందల నలభై ఏడు నూట ఇరవై dead with thirty four I P C సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేశారన్నమాట. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.